దేశం మొత్తం శ్రీరామ నామ స్మరణతో మారుమోగిపోతోంది. శ్రీరామనవమి సందర్భంగా రామాలయాలన్నీ కూడా రామ భక్తులతో కిటకిటలాడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక భద్రాచలంలో కూడా రాముడికి సంబంధించిన కళ్యాణ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. రాముడి జన్మదిన సందర్భంగా ప్రతి గుళ్ళో కూడా నిత్యాన్నదానాలు, పూజలు, ప్రత్యేక పూజలు, రామ దర్శనాలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు ప్రత్యేకత ఏంటి, భక్తులు ఏం కోరుకుంటారు, భక్తులు ఎందుకు పోటెత్తారు తెలుసుకుందాం. మన దగ్గర ప్రముఖ ఆచార్యులు పూజారి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి, ఏంటి శ్రీరామనవమి ప్రత్యేకత?
శ్రీరామనవమి అన్నది మొత్తం దేశం మొత్తం చేసుకునే పండగ. ఇది శ్రీరామనవమి అంటే ఈరోజు నవమి రోజుని శ్రీరామచంద్రమూర్తి పుట్టిన తిథి రోజుని కళ్యాణం చేస్తే అందరికీ కూడా దేశంలో ఉన్న ప్రజలకి అందరూ సుభిక్షంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉంటారని ఒక ప్రతీక పూర్వకాలం నుంచి వస్తున్నది. ఇది కూడా ఈ శ్రీరామనవమి రోజుని 9 రోజులు చేస్తారు. అసలు వసంత నవరాత్రులని కూడా చేస్తారు. వసంత నవరాత్రులు అంటే ఫస్ట్ రోజు నుంచి కూడా ప్రతి ఊళ్ళల్లోనూ అన్నదానాలు, పూజలు, సాయంత్రం అష్టోత్తరాలు, భజనలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. శ్రీరామనవమి రోజుని విశేషించి పొద్దున్నే ఉచ్చ విగ్రహాలకు అభిషేకం చేసి బట్టలు కట్టి తర్వాత కళ్యాణము, గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధన, యజ్ఞోపవీత ధారణ, మాంగళ్య ధారణ చేసి అందరి చేత, భక్తులందరి చేత తలంబ్రాలు బియ్యం పోయించి, వడి బియ్యం పోయించి అందరికీ కూడా ఆ స్వామివారి తీర్థప్రసాదాలు పంచిపెట్టి తర్వాత అన్నదానం జరుగుతుంది. ఇది విశేషంగా ప్రతి కలియుగంలో రామనామస్మరణ జరగడానికి కారణం ఇదే మెయిన్గా. ఇది ప్రస్తుతం ఏంటంటే అయోధ్యలో రామమందిరం నిర్మాణం అయింది కదా, ఇప్పుడు ఇంకా బాగా ప్రచారంలోకి వచ్చింది. అందువల్ల ప్రతి చోట కూడా శ్రీ రాముల వారి కళ్యాణం దిగ్విజయంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఈ గుళ్ళో కూడా 9 రోజుల పాటు ఈ శ్రీరామనవమి వేడుకలు ఉంటాయా?
అంటే ఫస్ట్ రోజు నుంచి మామూలుగా పూజలు చేస్తాం. నవమి రోజున మాత్రం కళ్యాణం ప్రత్యేకించి నవమి కళ్యాణం అయిన తర్వాత అన్నదానం ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. ఇది ఇలా కంటిన్యూగా 9 సంవత్సరాల నుంచి జరుగుతుంది ఈ గుళ్ళో.
9 రోజులు ఉంటుందా ఈ కార్యక్రమాలు భక్తికి సంబంధించిన రాముడికి?
అంటే 9 రోజులు మామూలుగా దేవాలయంలో పూజ చేస్తాం. 9వ రోజుని నవమి రోజుని కళ్యాణం చేసి అన్న సంతర్పణ చేస్తాం. అందరికీ వడపప్పు, పానకం అన్నీ పంచిపెట్టి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పి అందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుని ఆ శ్రీరామచంద్ర వారి కళ్యాణం చేస్తాం.
మీరు అన్నట్టు అయోధ్యలో రామం ప్రతిష్ట తర్వాత రాముడికి ఆదరణ మరింత పెరిగిందన్నారు. ఆ ప్రభావం ఇక్కడ కనిపిస్తుందా ఈ గుళ్ళో?
చాలా బాగా కనిపిస్తుందండి. ఎప్పుడైతే రామ మందిర నిర్మాణం జరిగిందో ఆ రోజు నుంచి కూడా ఇక్కడ రాముల వారి అక్షంతలు పంచిపెట్టడం ఏంటి, రామనామ స్మరణ జరగడం ఏంటి, రామనామ రథయాత్ర జరగడం ఏంటి, అన్నీ కూడా ఇక్కడి నుంచి బాగా జరిగాయి ఈ సంవత్సరం అయితే.
కానీ చాలా బాగుంది ఈ సంవత్సరం.
భక్తుల రద్దీ గతం కన్నా రామ మందిర నిర్మాణం తర్వాత పెరిగిందంటారా? ఆ చేంజ్ కనపడుతుందా?
పెరిగిందండి, చాలా బాగా పెరిగింది. మాకు ఇప్పుడు ఇదివరకుడికి ఇప్పటికి మాకు చాలా చాలా తీరుస్తుంది, చాలా బాగా. ఎక్కడెక్కడి నుంచో ఈ చుట్టుపక్కల ఇంచుమించుగా 4-5 రామాలయాలు ఉన్నాయి. అయినా కూడా మా గుడికి విశేషంగా జనం వస్తూ ఉంటారు. ఇలా అన్నదానం జరుగుతూనే ఉంటుంది, స్వామివారిని దర్శనం చేసుకుంటూనే ఉంటారు ప్రతి సంవత్సరం కూడా.
సుమారు ఎన్ని వేల మంది భక్తులు ఈరోజు ఈ గుడికి వస్తారు దర్శనానికి?
ఇంచుమించుగా అంటే ఒక 5 నుంచి 6,000 7,000 మంది దాకా భోజనం దర్శనం చేసుకుని అన్న సంతర్పణ చేస్తారండి.
అది పరిస్థితి. ఎప్పుడైతే అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగిందో అప్పటి నుంచి కూడా రామభక్తులు ఎక్కువ సంఖ్యలో ఈ గుడికి రావడం జరుగుతోంది. అందులో రాముణ్ణి పేరు తలవని వాళ్ళు ఉండరు మన దేశంలో అనే అంశాన్ని కూడా ఇటు పంతులు గారు చెప్పుకొస్తున్నారు. అందరికీ శుభం జరగాలంటే ఖచ్చితంగా రామనామస్మరణ, రామాలయాన్ని దర్శించాలి, మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవాలి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ధర్మ పరిరక్షణ కోసం రాముడు ఆ రోజుల్లో ఏం చేశాడు, ఇవన్నీ కూడా ధర్మం జరగాలి, న్యాయం గెలవాలి, మంచి జరగాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రాముణ్ణి కొలవాలి, రాముణ్ణి పూజించాలి అనే అంశాన్ని పంతులు గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక దాదాపు 9 రోజుల పాటు ఈ శ్రీరామనవమి వేడుకలు ప్రతి గుళ్ళో జరుగుతుంటాయి. అందుకు తగ్గట్టుగానే ఇక్కడ కూడా ఈ గుళ్ళో కూడా ఆ వేడుకలకు ఏర్పాటు చేశాము. నిత్యాన్నదానం, ప్రత్యేక పూజలు ఇవన్నీ చోటు చేసుకుంటాయనే అంశాన్ని పంతులు గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం మాదాపూర్ ప్రముఖ మల్లన్న దేవాలయంలో ఉన్నాము. దేవాలయం కమిటీ చైర్మన్ మన దగ్గర ఉన్నారు. రామాలయము శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నిత్య అన్నదానం చేస్తున్నారు. భక్తులను కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చేట్టు కూడా కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఉదయం నుంచి కూడా కొన్ని వేల మంది భక్తులు ఈ మల్లన్న దేవాలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏంటి ఈరోజు శ్రీరామనవమి ప్రత్యేకత ఏంటి, ఏం చేయబోతున్నారో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇక్కడ మేము గత 8 సంవత్సరాలుగా ఇక్కడ మేము సీతారాముల కళ్యాణం చేస్తున్నామండి. మా గుడి ప్రతిష్టాపన అయి 9వ సంవత్సరము. గత 9 సంవత్సరాలుగా మేము కంటిన్యూగా సీతారాముల కళ్యాణం, రాముడు అందరివాడు, కులమతాల అతీతంగా దైవమైనటువంటి రాముల వారి కళ్యాణము. ఇక్కడ రాముల వారి టెంపుల్ లేకున్నా మేము ఆయన ఉత్సవ విగ్రహాలతో ఇక్కడ కళ్యాణం జరిపిస్తాము. ఇక్కడ మల్లన్న దేవాలయం అంటే ప్రత్యేకమైన విశిష్ట ఉంది. ఆయన కోరికలు నెరవేర్చే దేవుడు కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ వస్తారు. అదే విశ్వాసంతో ఇక్కడ రాముడు అందరి వారు కాబట్టి మేము ఇక్కడ సీతారాముల కళ్యాణం 9 సంవత్సరాలు జరుపుతున్నాము. అదే ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ కాలనీలు వాసులు కానీ, చుట్టుముట్ట గ్రామస్తులు, జూబ్లీ హిల్స్, అటు కృష్ణానగర్, ఇటు కొండాపూర్ నుంచి తందోపండ మా జనాలందరూ ఇక్కడ మహాయం భూజ, హైటెక్ సిటీ నుంచి అందరు జనాలందరూ ఇక్కడ వస్తారు.
దానికోసం ప్రత్యేకంగా మేము కళ్యాణం ఇక్కడ జరుపుతాము. వచ్చిన వారి ప్రతి ఒక్కరికి ఒక 4-5 వేల మంది వస్తారు. వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తాము. అందరు తీర్థప్రసాదాలు తీసుకొని భోజనం చేసి వెళ్తారండి ఇక్కడ నుంచి. ఇది మా గుడికి ఒక విశిష్టత.
శ్రీరామనవమి అంటే 9 రోజులు కార్యక్రమాలు, 9 రోజులు నిర్వహిస్తారు ఇక్కడ.
9 రోజులు లేదండి, ఈరోజు ప్రత్యేకంగా నవమి రోజే మేము పొద్దున్న కళ్యాణం జరుపుతాం. కళ్యాణం తర్వాత తీర్థ స్వామిది ప్రత్యేకంగా మేము తీర్థం తయారు చేస్తాము, పానకము. ఆ పానకము పెసరపప్పుతో చేసిన ప్రసాదం ఆయన నైవేద్యము. ఆ నైవేద్యం తర్వాత భోజనాలు జరుగుతాయి. ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడ భోజనం చేయండి, ఆయన ప్రసాదం తినేది ఇక్కడ నుంచి ఎవరు వెళ్ళరు. ఆడ ఈ గుడి యొక్క మల్లన్న గుడి యొక్క విశిష్టత ఇది. Thank you sir.
Thank you. అది పరిస్థితి. ఖచ్చితంగా నిత్య అన్నదానంతో ఇక్కడ భక్తులని శ్రద్ధగా చూసుకునే పరిస్థితి కనిపిస్తోంది. భక్తి శ్రద్ధలతో కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాము. అందులో శ్రీరామనవమి రోజు మరింత ఏర్పాట్లు కూడా చేశాము. రామ భక్తుల కోసం ఏ చిన్న లోటు లేకుండా కూడా అన్ని కార్యక్రమాలు చేశాం అనే అంశాన్ని ప్రముఖ ఇది గుడి చైర్మన్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే గుడికి వచ్చిన సామాన్య భక్తులు ఇదే ఏర్పాట్ల పట్ల కానీ శ్రీరామనవమి పర్వదినం పట్ల కానీ ఏ విధంగా స్పందిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉన్నాయండి ఏర్పాట్లు గుళ్ళో?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి.
శ్రీరామనవమి ప్రత్యేకత ఏంటి?
ఇంకా నేను చెప్పాలంటే మనం ఒక సంవత్సరానికి ఒక్కసారి అయితే మనం పెళ్లి చేసుకోం. మామూలుగా అయితే మనకి మన పిల్లలకి నూరేళ్లకు ఒకసారి పెళ్లి చేస్తాం. రామయ్య వచ్చిందంటే ప్రతి ఏడు పెళ్ళి అంటే ఇంకా ఇంతకంటే వైభవం ఏంటి చెప్పండి? ఇది సరిపోద్దా పర్వదినానికి? ఇంతకంటే రెండు కన్నుల పండగ ఎందుకు మనకి? అవునా కాదా? సో ఇది కదా ముఖ్యం మనకి. దీనికోసమే మనం పరిగెత్తుకుంటూ వస్తాం. ప్రతి సంవత్సరం పెళ్లి చేసుకోవాలంటే మన ఇంట్లో అయితే పిల్లలకి పెళ్ళైన తర్వాత పెళ్లి చేయాలి, వైభవంగా వడి బియ్యం పోయడం, తలంబ్రాలు పోయడం, మంగళసూత్రం కట్టడం అన్నీ యథావిధిగా సాంప్రదాయంగా జరుగుతుంది కదా. ఇది నవమి నాడు ప్రతి సంవత్సరం ఎప్పుడు నవమి వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తుంటాం కదా. ఆ ఎదురు చూడటం అనేది ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ పండుగకి ఇంకా ఎప్పుడొస్తే మనం ఆ పండుగ చేసుకోవాలి అనేది మనకి చాలా ఆనందంగా ఉంటుంది. అందువల్ల ఈ ఉత్సవాలు ఏంటంటే ఉగాది నుండి స్టార్ట్ అవుతాయి. ఇది వసంత నవరాత్రులు లాస్ట్ రోజు నవమి నాడు మనం శ్రీరామనవమి కళ్యాణం, పట్టాభిషేకం అన్నీ చేసి వైభవంగా అందరం ఆశీస్సులతోని దంపతులు అన్యోన్యంగా ఉండాలని చెప్పేసి అందరం అదే కోరుకుంటాం. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి మానవులకి? అది ఇంకా ఏమైనా ఉంటే మీరు అడగండి, నేను చెప్తాను.
అయోధ్య రామాలయ నిర్మాణం తర్వాత రామభక్తులు పెరిగారు, రాముని పట్ల ఆదరణ కూడా పెరిగిందని ఇప్పుడే ఇక్కడే కొంతమంది అన్నారు. నిజమేనా?
చాలా మటుకు బాలరాముడిని చూడటం అనేది మొట్టమొదటిసారిగా మేము చూస్తున్నాము. ఎప్పుడు పట్టాభిషేకం రాముడినే చూసాము, ఇప్పుడు దాకా బాలరాముడిని చూడలేదు. అంటే బాలరాముడిని చూసే యోగం కూడా మనకి భగవంతుడు కల్పించాడంటే ఆ యుగంలో కూడా మనం ఈ యుగంలో కూడా మనం చూసే యోగం కల్పించింది. అందువల్లనే అందరికీ ఆనందంగా ప్రతి ఒక్కళ్ళు భక్తుల సంఖ్యతోని అక్కడ అయోధ్యకి వెళ్ళటం, అక్కడ నుండి అందరు చెప్పుకోవడం అనేది చాలా మంచి మాటలుగా జరుగుతున్నాయి.
మల్లన్న టెంపుల్, దీంట్లో సాయిబాబా టెంపుల్, మల్లన్న శివాలయము, దుర్గామాత, మూడు దేవతలు ఉంటారు. ప్రతి వారం కూడా సాయిబాబా గుళ్ళో ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుంది. ప్రతి వారం మినిమం 500 మంది ఇక్కడ అన్నప్రసాదానికి వస్తారు. భక్తులు కూడా అలానే వచ్చి వస్తుంటారు. శివాలయం కూడా ప్రతి సోమవారం అభిషేకాలు జరుగుతుంటుంది. అమ్మవారికి మంగళవారం, శుక్రవారం అభిషేకాలు, అర్చనలు జరుగుతుంటాయి. భక్తులు చాలామంది వస్తారు ఇక్కడికి. భక్తుల తర్వాత ఇక్కడ చాలా శివాలయం పూజలో మన పంతులు ఎవరైతే ఉన్నారో రుద్రాభిషేకాలు కానీ ఇవి కానీ ప్రతివారం చేస్తుంటారు. ఇక్కడ చాలా శివుని యొక్క ఎక్కడ చాలా పవర్ ఇక్కడ ఉంది. తర్వాత గ్రామ దేవతలు ఉన్నారు, పక్కన నాగదేవత ఉంది, ఆ పక్కన ఆంజనేయ స్వామి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి వారం ఏ పండుగలను కూడా ప్రజలు భక్తులు అధికంగా వస్తారు. ఇక్కడ అధికంగా వస్తారు. అన్నదానం భక్తులు ముందుకొచ్చి వాళ్ళ చందరూపాలను ఇస్తారు. పూజారులు కూడా ప్రతిరోజు అర్చన జరుగుతుంది. ప్రతి గురువారము సాయిబాబా అన్నప్రసాదం అవుతుంది. దాని మినిమము 500 మంది వస్తారు.
శ్రీరామనవమికి ఇక్కడ భోజనాలు పెడతారు, అన్నదానం ఉంది.
ప్రతి శ్రీరామనవమికి శ్రీరామ కళ్యాణం అవుతుంది. ప్రతి వారం భోజనాలు మినిమము 3000 నుంచి 3,500 మంది వస్తారండి. మినిమం 3000 మనకి ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎంత ఉంది. చుట్టుపక్కల IT పిల్లలు ఉంటారు, IT companies ఉన్నాయి. వాళ్ళందరూ సరిగ్గా టైంకి మేము అరేంజ్ చేస్తాం. 12:30కు కరెక్ట్ అంటే ఆ టైం వరకు వస్తారు అనే ఉద్దేశంతో అదే టైంకు అన్ని పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ మేనేజ్మెంట్ అరేంజ్ చేస్తుంది. ప్రతి వారము ఆ IT పిల్లలు ఎక్కువ వస్తారు ఇక్కడికి అన్నదానానికి.
అది భక్తులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమాల పట్ల కానీ అన్నదాన కార్యక్రమం పట్ల కానీ చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సుమారు 5 నుంచి 10,000 మంది వరకు ఇక్కడ ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు శ్రీరామనవమి సందర్భంగా. అయితే మల్లన్న గుడి ప్రత్యేకత కూడా ఇదే. ఎక్కడ ఏ అకేషన్ వచ్చినా సరే భక్తులకి నిత్యాన్నదానం చేస్తారని కొద్దిసేపటి క్రితం ఈ గుడి చైర్మన్ కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి శ్రీరామనవమి వేడుకలు అత్యంత ఘనంగా మాదాపూర్లోని మల్లన్న స్వామి దేవాలయంలో చోటు చేసుకుంటున్న పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మధ్యాహ్నం పూట శ్రీరామనవమి భక్తులందరూ కూడా ఇక్కడ ఈ ప్రసాదం తీసుకుంటున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.